హాయ్ ఫ్రెండ్స్ బాగున్నారా నేను బాగున్నానండి నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను ఇప్పుడు చూపిస్తున్నా చూడండి ఇది కందగడ్డ అండి దీన్ని ఇప్పుడు నేను చూడండి ఇది పచ్చిదేని ఇంకా ఉడకబెట్టలేదు కందగడ్డ మేము క కందగడ్డ అంటాం కంద అంటాం దాన్ని అది ఉడకబెట్టేసి ఇలా స్లైస్ ముక్కలాగా కట్ చేసుకున్నాను దాంట్లోకి కావాల్సిన పదార్థాలు కారం సాల్టు గరం మసాలా పసుపు ధనియాల పొడి కాన్ఫ్లోర్ ఇక్కడ చూడండి కస్తూరి మేతి ఇది మొగ్గ ఉంటారండి ఇది బేకరీలో వాడతారు ఆ బేకరీలో చేసే ఐటెంలోనే వాడతారు కానీ స్మెల్ బాగుంటుంది చాలా టేస్ట్ బాగుంటుంది ఇది ఇప్పుడు నేను ఫ్రైలాగా చేస్తున్నాను అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇక్కడ ప్లేట్లు వేసుకున్నాం కదా ఫ్లోర్ వేసుకున్నాం కొద్దిగా ఆ ముక్కలు కలపటానికి తర్వాత ధనియాల పౌడర్ వేస్తున్నా చూడండి కొంచెం అంత పసుపు అండి ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్ ట్రై చేయండి గరం మసాలా దాంట్లోకి సరిపడా సాల్ట్ కారం వేస్తున్నా చూడండి కారం ఇప్పుడు నిమ్మకాయ ముక్క పిండుకుని కస్తూరి మేతి మొగ్గ అది కూడా వేస్తాను దీంట్లో దీంట్లో ఒక స్పూన్ పెరుగు కూడా వేసానండి అది మీకు చూపించలేదు చూడండి పేనం పెట్టాను పేనం మీద కాయలు వేసుకున్నాను స్టవ్ వెలిగించి ఈ దోసలు పేనం అండి దీని మీద అయితే ఇవి వేయించుకోవడానికి చాలా బాగుంటుంది ఇవి చక్కగా ఉడకబెట్టేసి తోలు తీసేసి ఇలా ముక్కలా కట్ చేసుకున్నాను కదా దీన్ని ఇప్పుడు ఈ కలిపేసి పెట్టుకున్న మనం పేస్ట్లో దీన్ని పెడదామండి పెట్టి దీన్ని ముంచేసి మొత్తం అప్లై చేసేసి ముక్కలకి ఆయిల్ కాగినాక ఆ పేనాంలో వేద్దాం ఇదిగో చూడండి ఫ్రెండ్స్ నేను చూపించిన ముక్కలన్నీ నేను కలిపిన పేస్ట్లో ముంచేసి ఇలా పేనా మీద పెట్టుకున్నాను అవి ఉడుకుతూనే చూడండి ఇది చాలా స్లోగా ఉడుకుతాయండి లే ఎక్కువ ఆయిల్లో పోసి తీసేది కాదు ఇది కొంచెం దోశలు లాగా వేసుకోవాలి సైడ్ వేగినాక రెండో సైడ్ తిప్పుకోవాలండి లేదంటే మనం పట్టించిన ఈ పేస్ట్ ఉంది కదా ఇదంతా మళ్ళీ దాటికి అంటుకోదండి ఇదిగో చూడండి ఫ్రెండ్స్ ఇవి వేగిపోయినాయి రెడీ అయిపోయినాయి ఇప్పుడు మనం వీటిని ప్లేట్లో తీసేసుకున్నాం ఇదిగో ఫ్రెండ్స్ చూడండి నేను ప్లేట్లో పెట్టాను ఆ కొత్తిమీర కొంచెం కట్ చేసుకుని దీని మీద చల్లుకుని ఆనియన్ పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ అసలు చికెను ఫిష్ కూడా అవసరం లేదు గేగినయో వేడిగా ఉన్నాయండి టేస్ట్ అయితే సూపర్గా ఉంది నేను వేసిన మొత్తం దాంట్లోకి వేసినవన్నీ కరెక్ట్గా సరిపోయినాయి ఉప్పు కారం మసాలా మొత్తం దీనికి పట్టింది చక్కగా నిమ్మకాయ పిండుకున్నాం కదా కొంచెం పెరిగేసుకున్నాం ఆ పులుపు కూడా దీనికి చాలా పట్టేసిందండి తింటే చాలా టేస్ట్ బాగుంది ఇది సాంబార్ రైస్ కానీ పప్పు చా సాంబార్ కానీ పప్పు ఏదైనా ఆకుకూరలు తెయ చేసుకున్న పప్పు కానీ దేంట్లైనా సరే ఈ నంచుకుని తినవచ్చు లేదంటే ఉట్టిగా అయినా తినవచ్చు అండి అసలు సూపర్గా ఉంది ఓకే ఫ్రెండ్స్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ఓకే బాయ్